Garuda Express, an international courier service.
ఒకప్పుడు star heroine రజనీకాంత్, కమల్ హాసన్ల సరసన నటించి తన అందం, అభినయంతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్న ఆమె వక్ర మార్గంలో అడుగుపెట్టి తన జీవితాన్ని నాశనం చేసుకుంది. ఇంతకీ ఆమె ఎవరంటారా? heroine nisha noor. అప్పట్లో తమిళ సినీ పరిశ్రమలో మారుమోగిన పేరు ఇది. కమల్ హాసన్ సరసన nisha noor tick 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 సినిమాలో నటించింది. ఈ సినిమా అప్పట్లో ఘన విజయం సాధించింది. star హీరోల సరసన నటించిన nisha noor కొన్ని సినిమాల తర్వాత తన దారిని మార్చుకుంది. వయసు పైబడడం, సినిమాల్లో అవకాశాలు తక్కువ కావడంతో సులువుగా డబ్బులు సంపాదించుకోవడం కోసం సెక్స్ వర్కర్గా మారింది. కొంతకాలం ఈ వ్యవహారం రహస్యంగా ఉన్న మీడియా ద్వారా బయటపడింది. nisha noor అసలు విషయం బయటపడడంతో తనకు అవకాశాలు రాకపోవడంతో పాటు చేతిలో ఉన్న సినిమాలు కూడా పోయాయి. చివరికి ఏ దారి లేక సెక్స్ వర్కర్గానే జీవితాన్ని కొనసాగించింది. అయితే ఆ వృత్తిలో ఎంతో సంపాదించిన ఆరోగ్యాన్ని మాత్రం కాపాడుకోలేకపోయింది. దీంతో HIV వచ్చింది. ఈ విషయం బయటపడిన తర్వాత తను ఎటు వెళ్ళిపోయిందో ఎవరికీ తెలియదు. ఆ తర్వాత 2005లో ఓ ఆశ్రమంలో కనిపించిన nisha noorని చూసి అంతా ఆశ్చర్యపోయారట. ఎందుకంటే ఆమె బాగా చిక్కిపోయి ఆహారాన్ని తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడిందట. చివరికి 2007లో కన్ను మూసింది. సినీ పరిశ్రమ అనే రంగుల ప్రపంచంలో అడుగుపెట్టి డబ్బు వ్యామోహంలో పడి జీవితాన్ని నాశనం చేసుకున్న nisha noor లాంటి వాళ్ళు ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు.